పోలీసులకు కొట్టే అధికారం లేదు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు బైక్ కీస్ ని తీసుకునే అధికారం ట్రాఫిక్ పోలీసులకు అస్సలే ఉండదు. నోటీసులు ఇవ్వకుండా పోలీస్ స్టేషన్కు రండి అని చెప్పే అధికారం పోలీసులకు లేదు. ఇలా ఎన్నో చట్టాలు ఉన్నా చాలా మంది ప్రజలకు తెలియదు. మరి మీరు తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ చట్టాలేంటో ఇప్పుడు చూద్దాం. కంప్లైంట్ చేయటానికి ఏదైనా పోలీస్ స్టేషన్కు వెళ్తే ఇది మా పరిధిలోకి రాదు అని చెప్పే అధికారం పోలీసులకు లేదు. ఏ పోలీస్ స్టేషన్ అయినా ఆపద అంటూ వస్తే కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసుకోవాలి. ఒకవేళ ఆ కేసు తమ పరిధిలోకి రాదు అనుకుంటే తర్వాత ఆ ఎఫ్ఐఆర్ కాపీని ట్రాన్స్ఫర్ చేయాలి. ఇది చట్టమే చెబుతోంది. దీనినే జీరో ఎఫ్ఐఆర్ అంటాం. మన ఫిర్యాదు ఏ స్టేషన్ పరిధిలోదో తేలనప్పుడు మనం ఎక్కడైతే ఫిర్యాదు చేస్తామో అక్కడ జీరో ఎఫ్ఐఆర్గా నమోదు చేసి తర్వాత సంబంధిత స్టేషన్ ఏదో తెలుసుకొని ఆ ఎఫ్ఐఆర్ను ఆ స్టేషన్కు పోలీసులు బదిలీ చేయాలి. ఉదయం ఆరులోపు, సాయంత్రం ఆరు తర్వాత పోలీస్ స్టేషన్కు రావాలని ఏ మహిళకైనా పోలీసులు ఆర్డర్స్ పాస్ చేస్తే నేను రాను అని చెప్పి తిరస్కరించే హక్కు ఆ మహిళకు ఉంటుంది. ఒకవేళ తీవ్రమైన నేరం చేసినట్టయితే మేజిస్ట్రేట్ పర్మిషన్తో మాత్రమే లేడీని అరెస్ట్ చేయవచ్చు. అది కూడా మహిళా పోలీస్ ఆధ్వర్యంలోనే. ఒక మహిళ నిందితురాలని లేదా ఖైదీని అరెస్ట్ చేయాలంటే కేవలం మహిళా పోలీస్ ఆఫీసర్ లేదా కానిస్టేబుల్ ఉండాలి. మగ పోలీసులకు లేడీస్ని అరెస్ట్ చేసే అధికారం లేదు. పోలీస్ స్టేషన్లో ఏ పోలీస్ ఆఫీసర్ అయినా ఎఫ్ఐఆర్ నమోదు చేయటానికి నిరాకరిస్తే ఆ అధికారిపై కంప్లైంట్ చేసే హక్కు ఉంటుంది. ఈ కేసు ప్రూవ్ చేయగలిగితే ఆరు నెలల నుండి ఏడాది పాటు జైలు శిక్ష పడే అవకాశం ఉంది ఆ పోలీస్ అధికారికి. యూనిఫాంలో ఉన్నా లేకపోయినా ఒక పోలీస్ ఆఫీసర్ ఇరవై నాలుగు గంటలు డ్యూటీలో ఉన్నట్టే. ఒకవేళ అతను డ్యూటీలో లేనని మీ కంప్లైంట్ తీసుకోవటం లేదు అని చెప్పినా అది చట్టరీత్యా నేరం కిందకే వస్తుంది. మీరు ఒక నేరానికి శిక్ష అనుభవించినట్టయితే అదే తరహా నేరానికి అదే రోజు అదే శిక్ష వేసి శిక్షించే హక్కు లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరోజు మీరు హెల్మెట్ లేకుండా ఒకసారి పట్టుబడి ఫైన్ కట్టారనుకోండి. సేమ్ డే అదే నేరానికి మీరు పట్టుబడితే రెండోసారి ఫైన్ కట్టాల్సిన అవసరం ఉండదు. మేజర్లు కాకపోయినప్పటికీ అమ్మాయి అబ్బాయి లివిన్లో ఉండొచ్చు. లివిన్లో ఉన్నప్పుడు వారికి పుట్టిన పిల్లలకు చట్టపరమైన అన్ని హక్కులు ఉంటాయి. కాని మన చట్టం ప్రకారం మైనర్లు పెళ్లి చేసుకునే అధికారం లేదు. అదే ఇండియా చట్టాల్లోని మ్యాజిక్. లేడీ ఎంప్లాయ్ ప్రెగ్నెంట్ అయిందని ఉద్యోగంలో నుంచి తీసేసే హక్కు ఏ కంపెనీకీ లేదు. ఒకవేళ అలా చేస్తే మూడేళ్లు జైలు శిక్ష పడుతుంది. నాకు పోషించే సత్తా ఉంది, నేను ఎప్పుడు పడితే అప్పుడు దత్తత తీసేసుకుంటా అంటే చట్టం ఒప్పుకోదు. Hindu Adoption and Maintenance Act ప్రకారం ఒక వ్యక్తికి కొడుకు లేదా మనవడు ఉంటే అతను మరొకరిని దత్తత తీసుకునే హక్కు లేదు. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్లో దత్తత తీసుకోవాలంటే ఇద్దరు పిల్లల మధ్య ఇరవై ఒక్క సంవత్సరాల తేడా ఉండాలి. అందరూ ఎంఆర్పీ రేటు పెట్టి ఇదే ఫిక్స్ అని చెప్తారు కదా. అయితే ఎంఆర్పీ ధర కంటే తక్కువకు బేరమాడే హక్కు కొనేవారికి ఉంది. కానీ ఎంఆర్పీ ధర కంటే ఎక్కువ రేటుకి వస్తువును అమ్మే హక్కు అమ్మేవారికి ఉండదు. ఈ మధ్య ఇళ్లల్లో గ్యాస్ సిలిండర్ పేలి ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి. అనుకోకుండా ఇలాంటి ప్రమాదాలు జరిగితే నష్టపోయాం అని కుమిలిపోకుండా ప్రమాదం జరిగిన వెంటనే స్థానికంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయించాలి. ఆ ఎఫ్ఐఆర్ని తీసుకుని గ్యాస్ ఏజెన్సీ నుంచి నష్టపరిహారంగా యాభై లక్షల వరకు క్లెయిమ్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. కాస్తలో కాస్త ఆర్థికంగా కోలుకోవటానికి ఈ మనీ ఉపయోగపడుతుంది. లాస్ట్ అండ్ ఫైనల్, ఈ లా పాయింట్ గురించి మనలో చాలా మందికి అస్సలు తెలియదు. ఏ ఫైవ్ స్టార్ హోటల్కైనా కామన్ మ్యాన్ వెళ్లి మంచినీళ్లు తాగటానికి, వాష్రూమ్స్ వినియోగించుకునే హక్కు ఉంటుంది. వద్దని చెప్పటానికి ఆ హోటల్ వాళ్లకు ఎటువంటి హక్కు ఉండదు. మరి ఈ ఇంట్రెస్టింగ్ లా పాయింట్స్ గురించి మీకు ముందే తెలిసి ఉంటే మాకు కామెంట్ చేసేయండి.